హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాసుని. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా క్షేమంగానే ఉన్నారని నేను తలుస్తున్నాను. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. అయితే ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను నేను మాగాణికి అంతా సిద్ధపరుస్తున్నాను. విత్తన శుద్ధి చేసేసి ఈ నారు పోస్తున్నాను. నారు పోయడానికంటే ముందు నేను ఈ నారుమడిని సిద్ధపరుస్తున్నాను. నారుమడిని సిద్ధపరుస్తున్నాను. ఈ నారు పోయడానికి విత్తనాలని నేను విత్తన శుద్ధి చేశాను. విత్తన శుద్ధి పాలేకర్ గారి విధానంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను చేశాను. ఎలా విత్తన శుద్ధి చేశానంటే, చీడపీడల నుంచి విత్తనాలని ఈ మనకి కీడు చేసేటువంటి ఆ ఫంగస్ని, బ్యాక్టీరియాని చంపడానికి విత్తన శుద్ధి చేశాను. విత్తన శుద్ధి ఏ విధంగా చేశానంటే, ఐదు కేజీల ఆవు పేడ తీసుకున్నాను. ఒక పలసన గుడ్డలో మూట కట్టాను. ఒక ఇరవై ఇరవై లీటర్ల ఖాళీ డబ్బా తీసుకుని అందులో పదిహేను లీటర్ల మంచినీళ్ళు పోసాను. ఒక గుప్పెడి పుట్టమట్టి తీసుకున్నాను. యాభై గ్రాములు మన సున్నం, కాల్షియం మంచిగా ఉండేటువంటి సున్నం తీసుకున్నాను. సున్నం అంటే గోడలకు సున్నం వేసేది కాదండి, మన పాన్ షాపులో దొరుకుతుంది. యాభై గ్రాములు తీసుకున్నాను. ఒక ఐదు లీటర్ల గోమూత్రాన్ని తీసుకున్నాను. ఎలా చేస్తానంటే, పది లీటర్ల నీటిలో పలచన గుడ్డలో వేసినటువంటి ఐదు కేజీల పేడని ఒక కర్ర సాయంతో వేలాడదీసి యాభై గ్రాములు సున్నం వేసేసి పుట్టమట్టి వేసేసి నేను పన్నెండు గంటలు ఉంచాను. పన్నెండు గంటలు ఉంచిన తర్వాత అలా పన్నెండు గంటలు అయిన తర్వాత ఈ గోమూత్రాన్ని కూడా వేసి విత్తనాలన్నింటినీ శుద్ధి చేశాను. శుద్ధి చేసి చెట్టు కింద నీడను ఆరబెట్టాను. అవి ఆరబెట్టిన తర్వాత నేను మొక్క కట్టాను అనమాట. మొక్క కట్టాను. మరి ఈ కాల్షియం ఏం చేస్తుందంటే, సున్నం వేయటం ద్వారా ఆ చెడు బ్యాక్టీరియాని, ఫంగస్ని, కీడు చేసేటువంటి మొక్కకి హాని చేసేటువంటి ఆ ఫంగస్ని వాటన్నిటిని చంపుతుంది. కాబట్టి ఈ విధంగా నేను ప్రకృతి పద్ధతిలోనే విత్తన శుద్ధి చేశాను. అయితే దీనికంటే నేను సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే, రెండు వేల పద్దెనిమిదిలో మేము పాలేకర్ గారి మీటింగు జరిగింది. పది రోజులు రైతులకు అవగాహన సదస్సులు, క్లాసులు జరిగినాయి. సర్టిఫికెట్ కూడా ఇచ్చారు మాకు. నాగార్జున యూనివర్సిటీకి ఎదురు మంచి ఓపెన్ ప్లేస్ ఉంది, ఖాళీ స్థలం. అందులో పది రోజులు మాకు మీటింగ్స్ జరిగినాయి. ఈ పది రోజులు మీటింగ్స్లో అనేక విషయాలు మేము మేము నేర్చుకోవడం జరిగింది. మరి అదే పద్ధతిలో నేను ఇప్పుడు ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాను. విత్తన శుద్ధి చేసి నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రకృతి వ్యవసాయం ద్వారా ఏంటంటే మనకు ఉపయోగాలు, ఇప్పుడు వేసినటువంటి కెమికల్స్ విధానాల్లో చూస్తున్నారు కదా, స్టార్టర్ మోటార్ ఆపాలనుకుంటున్నా, ఆపుతున్నాను.
విపరీతమైనటువంటి క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన రోగాలు, కెమికల్స్ మరి అవంతా గందరగోళంగా ఉంటున్నాయి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం ద్వారా సహజ సిద్ధంగా ఉండేటువంటి పేడ, ఆవు మరి మూత్రం, వాటి ద్వారానే మనం ఘనజీవమ్ర ఘనజీవామృతాన్ని తయారు చేసుకోవచ్చు. ద్రవజీవామృతాన్ని మనం తయారు చేసుకొని మన భూసారాన్ని పెంచుకొని ఆరోగ్యాలని మరి కాపాడుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. రైతు సోదరులందరికీ నా మంచి విన్నపం ఏంటంటే, మీరంతా కూడా మీ పొలం పనులలో ఘనజీవామృతాన్ని తయారు చేసుకొని ఆవు పేడతోటి, ఆవు మూత్రంతో, బెల్లం, పుట్టమట్టి, శనగపిండి ద్వారా ఘనజీవామృతాన్ని తయారు చేసుకొని మనం పదుల సంఖ్యలో మరి మరి ఈ మందు కట్టలు వేయకుండా ప్రకృతి పద్ధతిలోనే జంతుజాలాలతోటే సహజ సిద్ధంగా ఉండేటువంటి మన చేలల్లో పెరిగేటువంటి మొక్కల ద్వారానే మన వ్యవసాయాన్ని మనం చేయాలని, ప్రమాదకరమైనటువంటి రోగాల బారి నుండి మనం తప్పించుకోవాలని నేను మనసారా కోరుకుంటూ, మరి అలాగనే మరొకసారి రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. అలాగనే నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను, దాని పేరు విశ్వనరుడు. విశ్వనరుడు అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. మరి మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ల ద్వారా తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. అయితే నా సెల్లు పగిలిపోయింది, అయినా సరే ఈ పాత సెల్లులోనే ద్వారానే నేను నేను వీడియోలు చేస్తున్నాను. మరి రాబోయే దినాల్లో ప్రకృతి వ్యవసాయంలో కూడా మంచిగా నేర్చుకుని తెలుసుకున్నటువంటి విషయాలను నేను పాటించి రోగకారకమైనటువంటి వ్యాధుల నుండి మనమందరం తప్పించుకుని ఆరోగ్యవంతులుగాను సుఖవంతమైనటువంటి జీవన విధానాన్ని మన భారతదేశానికి భారతదేశాన్ని ప్రపంచ ఆ టంచులకి మనం ఆ పరిధిలోకి మనం తీసుకువెళ్ళాలని నేను కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.